ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నారో ముందుగా సుష్మా రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు సుష్మా. జనవరి ఇరవై మూడు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా, సారీ జనవరి మూడు తారీఖు సావిత్రిబాయి పూలే సందర్ జయంతి సందర్భంగా ఇదే ప్రోగ్రాంలో నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. గత రెండు సంవత్సరాల క్రితం నిర్ణయించుకున్నాను. జ్ఞాన బహుజనుల జ్ఞాన జాతర నాలుగో జాతరలో నా ఈ కళ కళ నెరవేరింది. నేను చదువుకున్న బుక్స్లలో కానీ ఎక్కడైనా అంబేద్కర్ గురించి, ఇతర మహనీయుల గురించి ఎక్కడ రాసి లేదు. కాకపోతే నేను నాకు ఎప్పుడైతే సందీప్ పరిచయం అయిందో అప్పటి నుండి నేను ప్రోగ్రామ్స్ కి వెళ్ళడం, అక్కడ జరుగుతున్న కార్యక్రమాలను చూడడం, వాస్తవం ఏంటిది అవాస్తవం ఏంటిది అని కొద్దిగా పరిశీలించి, అరే మేము ఇన్ని రోజుల నుండి ఆచరిస్తున్న పద్ధతులన్నీ ఆలోచిస్తే తప్పుగా ఉన్నాయి, వీళ్ళు మాట్లాడేటివన్నీ నిజాలు, మా మాకంటూ దేవుళ్ళు అలాంటి వాళ్ళు ఎవరు ఏమి చేసింది లేదు, ఇది మా మేము చదువుకున్న చదువుకి కొద్దిగా అర్థ అర్థవంతంగా ఉందని చెప్పేసి నేను అప్పటి నుండి సందీప్ అడుగుజాడల్లో నడవాలని, ఈ స్వాభిమాన పద్ధతిలో పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. అదే విధంగా పెళ్లి చేసుకోవడానికి మా తల్లిదండ్రులు సహకరించినందుకు వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క సందేశాన్ని ఇచ్చిన అందరు పెద్దలందరికీ జై.